హాయ్ అండి ఎవరి వన్ ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. గోనెగండ్ల భారతీయ స్టేట్ బ్యాంక్ ఆధ్వర్యంలో అన్నదాత మహోత్సవము రైతు సమ్మేళనం కార్యక్రమం ఏర్పాటు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో భారతీయ స్టేట్ బ్యాంక్ ఆవరణంలో అన్నదాత మహోత్సవము రైతు సమ్మేళనం అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్బీ వన్ కర్నూలు జిల్లా సీఎం క్రెడిట్ అమర్నాథ్ శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత చీఫ్ మేనేజర్ టి నరేష్ బాబు వహించారు. ఈ సందర్భంగా ఆర్బీ వన్ కర్నూలు జిల్లా సీఎం క్రెడిట్ అమర్నాథ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు అన్నదాత మహోత్సవము రైతు సమ్మేళనం కార్యక్రమం జరుగుతుందన్నారు. బ్యాంకులో రైతులకు mortgage loan, crop loan, dairy లోన్లు, మహిళలకు స్వయం సిద్ధ లోన్, పంట రుణాలు, పొదుపు మహిళలకు ఐదు లక్షల నుంచి పదహైదు లక్షల వరకు రుణాలు, బంగారు రుణాలు గురించి వివరించారు. అలాగే P M J J Y, P M S B Y, S B I life insurance పాలసీల గురించి రైతులకు వివరించారు. బ్యాంకులో రైతులు పంట రుణాలు తీసుకున్న వారు బ్యాంకులో సకాలంలో వడ్డీ చెల్లించి రెన్యువల్ చేసుకోవాలని కోరారు. బ్యాంకులో అన్ని రకముల వ్యవసాయ సంబంధిత రుణాలు తీసుకొని రైతులు సకాలంలో చెల్లించాలని సూచించారు. వ్యవసాయం ద్వారా అనేక లాభాలు ఉన్నాయని రైతులకు సూచించారు. అలాగే కౌలు రైతులు కూడా బ్యాంకులో పంట రుణాలు ఇస్తాం, యజమా భూ యజమానికి ఎలాంటి అప్పులు ఉండకూడదు, అలాగే కౌలు రైతులకు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని అన్నారు. గోనెగండ్ల స్టేట్ బ్యాంక్ నుంచి ఎనిమిది మంది రైతులకు ఇస్తరమ్మ, సువేదమ్మకు కుర్వ మల్లయ్య, ఎస్ రెహమతుల్లా సాబ్, ఖైరవాడి బందినవాస్, మేకల మునెప్ప, మంగలి రవి, రవితేజ, బడేసాహెబ్ నాయుడు అనే రైతులకు శాలువాతో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సిబ్బంది, ఫీల్డ్ ఆఫీసర్లు జాకబ్, మధు మనోహర్, కౌసల్య, రాఘవేంద్ర, బ్యాంక్ సిబ్బంది తదితర రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గోనెగండ్ల శాఖ వారి ఆధ్వర్యంలో అన్నదాత మహోత్సవం రైతు సమ్మేళనం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భారతదేశానికి వెన్నుముక అయినటువంటి రైతు యొక్క ప్రాధాన్యతను గుర్తించి వారి యొక్క వ్యవసాయ అవసరాలకు అనుగుణంగా ఏవైతే బ్యాంకు వారు కొత్త స్కీముల్ని తీసుకొచ్చారో వాటన్నింటినీ కూడా రైతులకు వివరించడం జరిగింది. ఆధునిక వ్యవసాయ విధానాలతో పాటు Kisan Samruddhi Rin, agri enterprise loan, national livestock mission, అలాగే అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్లో భాగంగా high value agri loans sanction చేస్తాము అని చెప్పడం కూడాను దీని ఉద్దేశం. అలాగే కౌలు రైతులకి సిసిఆర్సి కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడాను టెనెంట్ ఫార్మర్స్ కింద లోన్స్ కూడాను ఇస్తాము అని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా గోనెగండ్ల మండల రైతు సోదరులకి, మీడియా మిత్రులకి, నా తోటి బ్యాంకు సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
నా పేరు అమర్నాథ్ శ్రీనివాస్ అండి, Chief Manager Credit and N P A, Regional Business Office, State Bank of India, Kurnool.